అదాని టైం పెట్టుకో బై. పెట్టినా ఆల్రెడీ. ఏ జూమ్ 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 ఓ
ఆహా!
స్టార్ట్ చేయరా, ఇది స్టార్ట్ చేయరా, స్టార్ట్ చేయి.
ఎడమది ఒక్కటి ఫైట్ చేస్తూనే ఉంది, కుడి పక్కది అలర్ట్ కావాలి, అలర్ట్.
వచ్చినా కదా ఉండండి. ఏ కరెక్ట్గా కొట్టినావు కదా.
ఏమది
నువ్వు తీరా నీట్గా, నీట్గా తిప్పు అట్లా పడుకున్నాను. చేస్తా ఏ జర ఖాళీ నీట్ జర బాగా జూమ్ అయితే వస్తుంది.
మొదటి రౌండ్ రెండు వందల యాభై ఫీట్ల దూరాన్ని నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి మొదటి రౌండ్లో తొమ్మిది సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నారు. వేగం మందకొడిగా ఉన్నది. ఇంత వేగం చాలదు. Fast court, speed court.
Gittanjaneya Swamy వారి ఆశీస్సులతో ఓరువాకిలి చిన్నగిడ్డ అండ్ బ్రదర్స్, రేమట గ్రామం, కర్నూలు మండలం, కర్నూలు జిల్లా.
తగలకూడదు, చేయగలరు.
రెండవ రౌండ్ పూర్తయినది. ఐదు వందల ఫీట్ల దూరాన్ని రెండు నిమిషాల నాలుగు సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి రెండవ రౌండ్లో పదమూడు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఓరువాకిలి చిన్నగిడ్డ అండ్ బ్రదర్స్ రేమట. ఆ చిన్నగా పొడవ పట్టుకునేట్టు పట్టుకుంది చేయడం అది. నా పని నేను చేస్తా, అవతలాన్ని చూసుకోరేనేది. అవతలానికి ముగ్గురు చిన్నపార లెక్క కట్టుకున్నారు. చెప్తా చెప్తా. వీరోచితమైన పోరాటం చేస్తున్న ఫలితము ఇరవై నిమిషాలు ఓపిక ఓర్పుతో భుజబలాన్ని ప్రదర్శిస్తున్న మిత్రమా అరవై వేల కట్ట.
మూడవ రౌండ్ పూర్తయినది. ఏడు వందల యాభై ఫీట్ల దూరాన్ని మూడు నిమిషాల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి మూడవ రౌండ్లో ఏడు సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. ఏడు ఐదు పెద్ద వ్యత్యాసము కాదు మిత్రమా. ఇరవై నిమిషాలు ఒంటరి పోరాటం చేసిన అరవై వేలు దక్కేది. కాకరగా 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 ఆహా బారు బారు పెట్టాడు, బారు బారు బిట్టి గిట్ట దొరుకున్నాడు మిత్రమా. హరోహరి పోరాటమునందు నాలుగవ రౌండ్ పూర్తయినది. వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాలు ఐదు సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానంలో కొనసాగుతున్న ఎద్దుల కన్నా నాలుగవ రౌండ్లో మూడు సెకండ్లు మాత్రమే వెనకబడి కొనసాగుతున్నాయి. వీరోచితమైన పోరాటమే, రౌండ్ రౌండ్ కంటభరితమే. చిన్నగిడ్డ అండ్ బ్రదర్స్ రేమట. హరోహరి పోరాటమునందు ఐదవ రౌండ్ పూర్తయినది. పన్నెండు వందల యాభై ఫీట్ల దూరాన్ని ఐదు నిమిషాల ఏడు సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి ఐదవ రౌండ్లో రెండు సెకండ్లు మాత్రమే వెనకబడి ఉన్నాయి. వీరోచితమైన పోరాటమే. నువ్వు నేను అలా పైన మిత్రమా. ఆహా శాంతించు అంటున్నాడు, శాంతించు. ఆ కాకరేగినాడు, కాకరేగినాడు. ఆ ఉడుంపట్టు పట్టే చిన్నగా.
దాన్ని పలగొట్టాదు.
వీడియో పలగొద్దాకు.
ఆరవ రౌండ్ పూర్తయినది. పదహైదు వందల ఫీట్ల దూరాన్ని ఆరు నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి ఆరవ రౌండ్లో ఐదు సెకండ్లు వెనుకబడి కొనసాగుతున్నాయి. రౌండ్ రౌండ్ కు కంటభరితమే. నువ్వా నేనా ఐలప్పలో ఊరు వాకిటి చిన్నగిడ్డ అండ్ బ్రదర్స్ రేమట. వాడు అడిగినాడు మైకోడు బాబు మైకు సౌండ్ పెట్టినాయన ఇంత మొత్తుకునే వస్తలేదు ఈ ట్యాక్సీలో. ఈ పుణ్యమైన సౌండ్ పెట్టినాయన కొంచెం ఉంటే యాదో ఉండే కాడికి లాస్ట్ చేతలే. ఒరే సినిమా నిలబడి తీరా, ఏం చేస్తారా పోయి కాళ్ళు వచ్చాయిరా నాయన.
పలగు.
హరహరి పోరాటమునందు ఏడవ రౌండ్ పూర్తయినది. పదిహేడు వందల యాభై ఫీట్ల దూరాన్ని ఏడు నిమిషాల పదకొండు సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి ఏడవ రౌండ్లో ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. వీరోచితమైన పోరాటమే. నువ్వా నేనా ఐలప్పలో చిన్నగిడ్డ అండ్ బ్రదర్స్ రేమట. మిత్రమా, బాహుబలి కట్టపలక ఒంటరి పోరాటం చేస్తున్నాయి. తిప్పుతున్నాడు తిప్పుతున్నాడు, తిప్పేదాంట్లో పెట్టాడు ఛార్జింగ్, తిప్పేదాంట్లో ఎప్పుడో పెట్టేట్టున్నాడు. ఆ
జూమ్ చేయకు, జూమ్ చేయకు. ఫైవ్ ఎక్స్ తీయకు.
జూమ్ చేయకు.
హరోహరి పోరాటమే. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేశాయి.
సెల్లు ఉంది, సెల్లు
ఇదే ఎనిమిదవ రౌండ్ను సలియపల్ల గౌడు ఎనిమిది నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేశారు.
నేను తీస్తా పో నేను.
అనగా పన్నెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. వీరోచితమైన పోరాటమే. యాభై వేలకు ఒంటరి పోరాటాలు చేస్తున్నాయి ఊరు వాకిలి చిన్నగిడ్డ అండ్ బ్రదర్స్. రౌండ్ రౌండ్ కంటభరితమే. ఆ ఎలమదానికి సపోర్ట్ అవుతారు. ఎలమదానికి ఎలమది గోల్డ్ వజ్రం వజ్రం గోల్డ్ గిల్లు కాదు, గోల్డ్ లోనే కొంచెం తేడా ఉంటది. ఈయనకు బయట కొంచెం పక్కరా.
నిబంధన మేరకు తోలాలి, కార్యక్రమానికి సహకరించాలి. తొమ్మిదవ రౌండ్ పూర్తయినది. రెండు వేల రెండు వందల యాభై ఫీట్ల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఇరవై ఆరు సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి తొమ్మిదవ రౌండ్లో తిరిగి నాలుగు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. ఒక రౌండ్ ముందంజ, ఒక రౌండ్ వెనకంజ, మంచి రసకందాయంలో ఉన్నది. నువ్వన్నేనా అలా పైల చిన్నగుడ అండ్ బ్రదర్స్ రమ్మట వీరోచితమైన పోరాటమే. కేకల చప్పట్లు, వీరోచితమైన పోరాటమే. బారు బారు బిట్టు లేకుండా వెళ్తున్నాయి.
పడక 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 అది అది చాలా మీడి మనకు పడింది అది. యాడా యాట ఇప్పుడు అర్ర మళ్ళీ కూడా తిప్పు తిప్పుకొస్తుందని మనని.
పదవ రౌండ్ పూర్తయినది. రెండు వేల ఐదు వందల ఫీట్ల దూరాన్ని పది నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేశారు. ప్రథమ స్థానానికి పదవ రౌండ్లో ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. చిన్నగడ్డ అండ్ బ్రదర్స్ వీరోచితమైన పోరాటమే, రెండు రౌండ్కు కొత్త ఫలితమే.
పలగొట్టాకు పలగొట్టాకు.
రౌండ్ పదకొండవ రౌండ్. మిత్రమా, మైలేజ్ మందగించింది. మైలేజ్ మైలేజ్ పుంజుకోవాలి. మైలేజ్
ఒక్కటే గొంతు బిర్రకి ఉంది కూడా.
పదకొండవ రౌండ్ పూర్తయినది. రెండు వేల ఏడు వందల యాభై ఫీట్ల దూరాన్ని పదకొండు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానంలో కొనసాగుతున్న కన్నా ఒక్క సెకండ్ మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. దయచేసి నిబంధన మేరకు తోలాలి, చెయ్యి కామ తగలగొద్దు. కాంపిటీషన్ చేత కార్యక్రమానికి సహకరించాలి. మీరు మీది మీది పూర్తి అధికారం ఉంది, మాది నువ్వు చెయ్యి.
డ్రైవర్లు కానీ బీపీ టెంపర్మెంట్ తో కొడుతున్నారు, టెంపర్మెంట్ బీపీ. విరచితమైన పోరాటమే, రౌండ్ రౌండ్ కు కట్టబడితమే. ఉరువాకిలి సినగిడ అండ్ బ్రదర్స్. పన్నెండవ రౌండ్ పూర్తయినది. మూడు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానంలో కొనసాగుతున్న ఎత్తులు ఈ ఎత్తులు పన్నెండవ రౌండ్లో కూడా సమానంగా ఉన్నాయి. మోస్ట్ ఇంపార్టెంట్ వాల్యుబుల్ టైము. వచ్చే రౌండ్ పదమూడవ రౌండ్. పద్దెనిమిది పట్టాలు తిప్పి నూట అరవై ఆరు అడుగుల కాడ అరవై వేల కట్ట తలతల మెరిసిందంటే మెలమెల. మైలేజ్ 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 వీరోచితమైన పోరాటం చేస్తానే.
ఆట ఆట
పదమూడవ రౌండ్ పూర్తయినది. మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల తొమ్మిది సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి పదమూడవ రౌండ్లో నాలుగు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. ఊరువాకిలి చిన్నగిడ అండ్ బ్రదర్స్, రేమట, కర్నూలు మండల, కర్నూలు జిల్లా. రౌండ్ పద్నాలుగవ రౌండ్. తిప్పుతున్నాడు, వంగినాడు, తిప్పుతున్నాడు, వంగి తిప్పి పెట్టినాడు ఛార్జింగ్. సమయము మీకు ఐదు నిమిషాలున్నది. చెయ్యి చెయ్యి చేయగలే.
వీడియో నీటి రాలే, నీటి తోలుతున్నారు.
హరోహర పోరాటమునందు పద్నాలుగవ రౌండ్ పూర్తయినది. మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసి
ప్రథమ స్థానానికి పద్నాలుగవ రౌండ్లో పన్నెండు సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. లాస్ అయినది వేగాన్ని పెంచుకోవాలి మాత్రమా. అరవై వేలు కావాలంటే గేరు మార్చాలి, గేరు మార్చాలి, మైలేజ్ వచ్చేది.
ఏమన్నా మూసుకురా.
వచ్చే రౌండ్ పదహైదవ రౌండ్ పద్దెనిమిది కట్టలు తిప్పి నూట అరవై ఆరు అడుగుల లక్ష్యము అరవై వేల కట్ట. మీకు సమయము నాలుగు నిమిషాలున్నది.
ఏయ్ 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 నీ దగ్గర బలం పెద్ద బలం ఉంది దగ్గర. దీని కడుపులో నిద్ర బలం తెల్లవారులు ఏదో పడుతుంది ఇప్పుడు కొంచెం
పదహైదవ రౌండ్ పూర్తయినది. మూడు వేల ఏడు వందల యాభై ఫీట్ల దూరాన్ని పదహారు నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి పదహైదవ రౌండ్లో పద్దెనిమిది సెకండ్లు వెనకబడి ఉన్నాయి. మిత్రమా,
నువ్వు ఎవరైనా అందరూ ఒకటి నియం ధర్మం చేయవ తగలేకూడదు. సమయం మూడు నిమిషాలు మాత్రమే. ఏమైనా చేయలేయడం మీకు తెలియని నెలలు లెక్క అందరూ కూడా నియం ధర్మం.
మీకు ప్రస్తుత లక్ష్యము ఆ చివరికి వెళ్ళాలి, ఈ చివరికి రావాలి, మరలా ఆ చివరికి వెళ్ళి ఇటు తిప్పి నూట అరవై ఆరు అడుగులు. మిత్రమా, వీరోచితమైన పోరాటం చేసిన ఫలితము రౌండ్ రౌండ్కు కట్టబలితమే.
కష్టపడి.
పదహారవ రౌండ్ పూర్తయినది. నాలుగు వేల ఫీట్ల దూరాన్ని పదిహేడు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసి ప్రథమ స్థానానికి పదహారవ రౌండ్లో ఇరవై మూడు సెకండ్లు వెనకబడి కొనసాగుతున్నాయి. సమయము రెండు నిమిషాలు. ప్రస్తుతానికి రెండవ స్థానానికి లక్ష్యము ఈ చివరికి రావాలి, ఇటు తిప్పాలి, తిప్పి ఐదు అడుగుల దూరాన్ని లాగితే యాభై వేల కట్ట.
వీరోచితమైన పోరాటమే నువ్వు నేను ఐలప్పైలో. సమయము ఆఖరి ఒక్క నిమిషం ఉన్నది. పదిహేడవ రౌండ్ నాలుగు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల రెండు సెకండ్లలో పూర్తి చేశారు. ఈ రౌండ్ లో ఐదు అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానం. కర్ర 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 ప్రస్తుతానికి రెండవ స్థానములో కొనసాగుతున్నాయి. ముప్పై సెకండ్లున్నది.
అంతే. దానిలో సాధారణ ఆరు మనకాగినవి కట్టకుండా లాస్ట్ లాస్ట్ పనులు వాయిలేవు అవి.
స్కోర్ చెప్పాలా? అదే ఒకటి
మళ్ళీ దాన్ని ఏడ వాయిలేవు అవి.
ఏమైనా
ప్రస్తుతం రెండవ స్థానం ఎద్దులది.
అన్నా అన్నా
వాటిని దాని మళ్ళీ.
రెండవ స్థానం సెకండ్ కొట్టినాయి. డీటెయిల్స్ వస్తుంది కొంచెం స్టోర్.
అన్న వాళ్ళ అన్న తమ్ముడు, చిన్న తమ్ముడు.
నాలుగు వేల నాలుగు వందల నలభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగి లాగిన పదకొండు జతల్లో రెండవ స్థానాన్ని దక్కించుకున్నాయి.
ఇంకో మంచి నాటి పక్కన ఫస్ట్ సెకండ్ కొట్టినట్టు ఇవాళ.
ఊరు లాగిన చిన్న గిడ్డయ్య నాయుడు గారు రేమట. అన్ని డీటెయిల్స్ అన్ని కొంచెం ఉంటే వస్తాయి. రిపోర్ట్ అంతా పెద్ద మనుషులు పది నిమిషాల్లో బహుమతి ప్రదానం ఏర్పాటు చేసుకోవాలి.
తేపంగా.
వీరాంజనేయ స్వామి భజన మండలి తుమ్మిళ్ళ.